అన్న ఉద్దేశంతో ఆ రోజున మేమంతా కానీ ప్రభుత్వం కానీ పనిచేసాం. ఆ రోజు ప్రభుత్వం పెట్టినటువంటి ఒక మంచి కార్యక్రమం, అధికారులందరినీ మీ మీ సొంత ఊళ్ళని దత్తత తీసుకుని మీరు చేయగలిగింది చేయండి, ప్రభుత్వం నుంచి మేము చేయగలిగింది చేస్తాం, మీరు కోఆర్డినేట్ చేయండి అంటే నేను మళ్ళా ఒక క్షణం కూడా ఆలోచించకుండా మా పూర్వీకుల ఊరైనటువంటి మల్లవల్లి కంటే కూడా మేము స్థిరపడింది ఇక్కడే కాబట్టి ఈ ఊరిని దత్తత తీసుకోవడం జరిగింది. అది మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. దత్తత తీసుకున్నప్పటి నుంచి నేను ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ కలిసి శాయశక్తుల గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేశాం. నిజానికి 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత పల్లెటూళ్ళలో 24 గంటలు కరెంట్ వచ్చిన తర్వాత ఊళ్ళో కొత్తగా అందరూ చాలామంది కొత్తగా ఇళ్ళు కట్టుకోవడం, పాత ఇళ్ళు అన్నీ పోయి వాటి స్థానాలు ఎవరా మధ్యలో ఎవరు మాట్లాడేది, సో వాటి స్థానాల్లో పాడుపడిపోయిన ఇళ్ళు, పెంకుటిళ్ళు, తాటాకుల పాకల స్థానాల్లో చాలామంది డాబాలు కట్టుకోవడం మొదలెట్టారు. అప్పుడే ప్రతి ఊర్లోనూ ఒక రకమైనటువంటి కొత్త శోభ ఆ రోజున అలుముకుంది. ఆ పరిస్థితుల్లో నాగేశ్వరరావు అలాగే ఊళ్ళో ఉన్న పెద్దలందరూ కలిసి సంక్రాంతి సంబరాలు నిర్వహించడం మొదలెట్టారు. ఇది మాకు కొత్త. ఎప్పుడు సంక్రాంతి అంటే ఎవరింట్లో వాళ్ళు వండుకుని తింటమే తప్ప అందరూ ఒక చోట కూర్చుని ఇట్లాంటి ఆటల పోటీలు ఇవి అసలు మాకు ఎప్పుడూ పల్లెటూళ్ళలో అలవాటు లేదు. 3 సంవత్సరాలు చూస్తున్నాను, ఈ యాంకరమ్మ అందరినీ స్టేజ్ మీదకి తీసుకొచ్చి జీవితంలో ఎప్పుడు ఎవరి ముందుకి రాని వాళ్ళందరినీ కొంచెం వాళ్ళ బిడియం వదిల్చి వాళ్ళందరితోనూ డ్యాన్సులు కూడా వేయించే స్థాయికి వదలకుండా వాళ్ళని పట్టుబట్టి మరీ వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటుంది. దీనికి ఆమెని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అందరూ కలిసి కూర్చున్నప్పుడు ఏదో ఒక యాక్టివిటీ ఉంటేనే దానికి కొంచెం అందం వస్తుంది కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు జరపడం చాలా సంతోషం. అలాగే ఎంఎస్ఆర్ గారు, సుధాకర్ నాయుడు గారు చాలా రోజుల నుంచి పరిచయం. వారు ఈ గ్రామం మీద శ్రద్ధగా 3 ఏళ్ల నుంచి ఈ కార్యక్రమాన్ని కొంతవరకు స్పాన్సర్ చేసి వీటికి ప్రచారం కల్పించడం కూడా మనందరం సంతోషించదగ్గ విషయం.
ఇప్పుడంటే వేరే పనుల మీద వెళ్ళిపోయారు, కానీ భోజనాల దగ్గర చాలామంది యువకులు కనపడ్డారు. యువకులే కాకుండా చిన్నపిల్లలు కూడా చాలామంది ఊళ్ళో కనపడుతున్నారు. వీళ్ళందరినీ చూస్తే గ్రామాల్లో మళ్ళీ జీవం వచ్చినట్టు, మళ్ళీ ప్రాణం వచ్చినట్టు మన గ్రామంలో అనిపిస్తూ ఉంది. మామూలు రోజుల్లో మనం తక్కువ మంది ఉన్నా కానీ మన వాళ్ళందరూ 4 చోట్ల ఉన్నా అవసరం వచ్చినప్పుడు, పండగ వచ్చినప్పుడు ఒక ఫోన్ చేస్తే వచ్చి వచ్చి పడిపోయే వాళ్ళు మనకు ఉన్నారు, మనకు బలం ఉంది, బలగం ఉంది అనే ఒక రీఅష్యూరెన్స్ మన అందరిలోనూ కలుగుతా ఉంది.
తెలీదండి ఇంకా. మనం ఏం చెప్పలేం అప్పుడే.
అది చాలా సంతోషించదగ్గ విషయం.
ఆ?
కనీసం దానికోసమైనా కానీ నాగేశ్వరరావు ప్రతి సంవత్సరం ఈ సంబరాలు జరపాల్సిన అవసరం ఉంది.
ఆ! అవునా?
ఇద్దరు ముగ్గురు వద్దన్నా లేకపోతే పెదవి విరిచినా మిమ్మల్ని ఆట పట్టించడానికి అంటారే తప్ప, నాగేశ్వరరావుని ఏదో ఆట పట్టించడానికి అంటారే తప్ప దాన్ని ఎక్కువగా మీరు లెక్క చేయాల్సిన అవసరం లేదు.
ఓకే. నైస్ అండి. Thank you. Thank you.
తప్పకుండా చేయండి. గ్రామంలో ఉండిపోయిన పెద్దవాళ్ళందరికీ కూడా చుట్టాలను చూసే అవకాశం కలుగుతుంది. పిల్లల్ని, ముఖ్యంగా పిల్లల్ని, మనవళ్ళని, మనవరాళ్ళని చూసే అవకాశం కలుగుతుంది. ఇట్లాంటి కార్యక్రమం ఉంటేనే అందరూ తప్పకుండా పని కట్టుకుని ఊళ్ళోకి వచ్చే నిర్ణయం కూడా తీసుకుంటారు. లేకపోతే ఏం పోతాంలే పద్దాగా రోడ్లన్నీ జామ్ అంట, ట్రాఫిక్ అంట, అదంట ఇదంట అని సాకులు ఎత్తుక్కోవడానికి ట్రై చేస్తారు. కాబట్టి తప్పకుండా ఈ కార్యక్రమం ఎల్లప్పటికీ జరుపుతూనే ఉందాం. మన ఊర్లో ఒక మంచి సంప్రదాయం నెలకొల్పినప్పుడు దాన్ని కంటిన్యూ చేయాల్సిన బాధ్యత కూడా మన మీదే ఉంది. ఇకపోతే ఇందాక నేను చెప్తున్నట్టుగా 2014 నుంచి గ్రామాల్లో, ఆంధ్రప్రదేశ్ గ్రామాల్లో ఒక కొత్త నూతన శోభ రావడం మన కళ్ళ ముందు మనమే చూసాం. ఆ రోజున దత్తత తీసుకున్న ఆఫీసర్లు అందరూ తీసుకున్న చొరవ వల్ల, వాళ్ళ ప్రయత్నాల వల్ల ప్రతి గ్రామంలో కొన్ని సౌకర్యాలు మామూలుగా వచ్చేదానికంటే తొందరగా తెప్పించడం, దగ్గరుండి పనిచేయించడం లాంటివి అన్ని గ్రామాల్లోనూ జరిగినాయి. మన గ్రామంలో కూడా జరిగింది. ఎక్కడికి మనం పోనక్కర్లా, మన చుట్టుపక్కలే చూస్తే మన గ్రామంలో ఎల్ఈడి లైట్లు చాలా ఊళ్ళ కంటే మన ఊర్లో మొదటగా వచ్చినాయి. మొత్తం ఎల్ఈడి లైట్లు సిస్టమ్ మొత్తం ఒకేసారి మన ఊళ్ళో అరేంజ్ చేశారు. వారం రోజుల్లో పని పూర్తి చేసి అప్పచెప్పి వెళ్ళారు. అట్లాగే మనం సబ్స్టేషన్ కావాలనుకుంటే సబ్స్టేషన్ శాంక్షన్ చేశారు. అట్లాగే ఆ రోజునున్న పథకం ప్రకారం సిమెంట్ రోడ్లు వేయాలంటే ప్రతి గ్రామంలోనూ జనాభా లెక్కన ప్రతి ఊరికి ఇన్ని రోడ్లే వేస్తాం, ఇన్ని కిలోమీటర్లే వేస్తాం అని చెప్పి వాళ్ళకు ఒక లెక్క ఉంది. అయినా సరే మన ఊర్లో అప్పట్లో లోకేష్ గారు దానికి పంచాయతీరాజ్ మంత్రిగా ఉండేవారు. ఆయన వెళ్ళి మా ఊరు సార్ అని రిక్వెస్ట్ చేస్తే ఆయన ఉదారంగా మన ఊరు మొత్తానికి ఒకేసారి సిమెంట్ రోడ్లు శాంక్షన్ చేశారు. ఆ సిమెంట్ రోడ్లని ఇద్దరు ముగ్గురు కాంట్రాక్టర్లకి పనులు విడగొట్టి అప్పచెప్తే ఒక కాంట్రాక్టర్ ముందు పూర్తి చేశాడు, రెండో కాంట్రాక్టర్ సగం చేశాడు, మూడో ఆయన మొదలు పెట్టకుండానే ఇంతలోకి ఎలక్షన్లు వచ్చినాయి.
అట్లాగే ఊరు మొత్తం దాదాపు 330 మరుగుదొడ్లు అడిగిన వాళ్ళకి కాదనకుండా అందరికీ శాంక్షన్ చేసి దగ్గరుండి మేస్త్రీలు కుదిర్చి సిమెంటు చౌకగా ఇబ్రహీంపట్నం నుంచి తెప్పించి ఇసుక తెప్పించి అన్ని ఏర్పాట్లు చేసి త్వర త్వరగా అందరూ మరుగుదొడ్లు కట్టుకునే ఏర్పాట్లు చేశాం. వాటిని ఎంతమంది ఉపయోగించుకుంటున్నారో నాకు తెలియదు, కానీ పాపం చాలా మంది దగ్గర కట్టుకోవడానికి స్థలం కూడా లేదు. దానికి మనం ఏమి చేయలేకపోయాం. ఆ రోజున కొంతమందికి ఇళ్ల పట్టాలు కూడా చూపించి ఇప్పించాం అంత స్థలం లేని వాళ్ళకి. అలా అంతేకాకుండా ఊళ్ళో పాత కేసుల్లో అనవసరంగా కోర్టుల చుట్టూ తిరిగే వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళందరి మీద ఉన్న కేసుల్ని లోక్ అదాలత్లో పెట్టి కాంప్రమైజ్ చేయించి పెద్ద పెద్దగా కోర్టులకు తిరగకుండా అవన్నీ క్లోజ్ చేయించాం. అట్లాగే ఊళ్ళో ఏ సర్వే సమస్యలు లేకుండా సర్వే పెండింగ్ ఉన్నాయి అన్నిటినీ, సర్వే ప్రాబ్లమ్స్ అన్నింటినీ సర్వేయర్లు రప్పించి ఏమేమి ఉంటే అన్నీ ఒకసారి కొలిపించుకోండి అని చెప్పి సర్వే ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేయించాం. ఇవన్నీ పార్టీలు చూడకుండా ఏమి చూడకుండా గ్రామంలో అందరికీ సంతోషంగా ఉండాలి, ఈ సమస్యలన్నింటినీ అధిగమిస్తే మనం అసలైన పని చేసుకోవచ్చు, ఇటువంటి వాటి గురించి రోజు వరి అవుతూ ఉండకూడదు అన్న ఉద్దేశంతో ఆ రోజున చేశాం. అలాగే అయ్యన్న పాత్రుడు గారు అప్పట్లో మినిస్టర్, ఆర్ఎండ్బి మినిస్టర్గా ఉండేవాళ్ళు. ఆయన్ని బతిమాలి ఇక్కడి నుంచి అన్నవరం రోడ్డు, అలాగే మాలపల్లి మీదుగా సింహాద్రిపురం రోడ్డు, అలాగే ఇటు నుంచి పోతిరెడ్డిపల్లి రోడ్డు రెన్యూ చేయించడం, ఇవన్నీ చేయించాం. Malapalli road, Simhadripuram connectivity road అయితే అసలు నడవడానికి కూడా వీలు లేకుండా ఉండే పరిస్థితుల నుంచి ఈ రోజున చక్కటి రోడ్డు తయారైంది. అదే గోగులంపాడు రోడ్డు కూడా అప్పుడే శాంక్షన్ చేయించి దానికి కొంతవరకు ఫండ్స్ రిలీజ్ చేయించాం. అది దాదాపు పూర్తిగా వస్తాం. ఇవన్నీ చేసిన క్షణంలో, ఇవన్నీ చేసి ఒక స్థాయికి వస్తున్నాం అనుకున్న టైంలో ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్లు వచ్చి ప్రభుత్వం మారింది. ఆ తర్వాత ఏం జరిగిందో మీ అందరికీ గుర్తుంది. 5 సంవత్సరాల్లో ఒక్క అంగుళం కూడా, ఒక్క రోడ్డు కూడా, ఒక్క అసంపూర్తిగా మిగిలిపోయిన పని కూడా, ఒక్క అంగుళం కూడా ముందుకు కదల్లా. మీరు అందరూ చూశారు. వీధి లైట్లు మాడిపోతే మార్పిచ్చే దిక్కు లేకుండా అటువంటి అంధకారమైనటువంటి ప్రభుత్వంలో 5 సంవత్సరాలు బతికాం. నాకేదో కష్టం వచ్చిందని కాదు, నా కష్టాన్ని నేను ఎదుర్కోగలను, నా సమస్యలు నేను ఎదుర్కోగలను.
గ్రామాల్లో అప్పటి వరకు ఉన్నటువంటి వెలుగు ఒక్కసారి ఏదో మబ్బులు పట్టినట్టు, చీకటి కమ్మినట్టుగా 5 సంవత్సరాలు మనం గడపటం మనం చూసాం. నేను ఊళ్ళోకి వచ్చినప్పుడు చాలామంది అడిగేవాళ్ళు, బాబు ఈ రోడ్డు సగంలో ఆపేశారు, ఇది ఎయిరా, ఎప్పటికీ పూర్తి చేయరా అని. మీరు ఎన్నుకున్న ప్రభుత్వం పోయి మీ ప్రభుత్వాన్ని అడగండి, నేను చెప్తే వినేవాడు ఎవడున్నాడు ఈ రోజున అని చెప్పి వాళ్ళకి సమాధానం చెప్పేవాడు. ఎంత దుర్మార్గంగా చేశారంటే, ఎలక్షన్లు ఇంకో 2 నెలలు 3 నెలలు టైం ఉందనంగా జేసీబీతో మాలపల్లి సింహాద్రిపురం రోడ్డు వర్క్ జరుగుతుంటే, సిమెంట్ రోడ్లు వర్క్ జరుగుతుంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు పెట్టి పనులు ఆపిచ్చి జేసీబీని సీజ్ చేపించి పెట్టిన దుర్మార్గం ఆ రోజున జరిగింది. అదే దుర్మార్గం ఈ 5 సంవత్సరాలు కంటిన్యూ అయింది. దానివల్ల మనం ఎన్ని ఇబ్బందులు అనుభవించామో, ఎంత దుర్మార్గాన్ని మనం ఎదుర్కోవాల్సి వచ్చిందో మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నారంటే, మంచికి చెడుకి తేడా తెలుసుకున్నాడు మనం మనుషులమే కాదు. మేలు చేసిన వాడికి కీడు చేసిన వాడికి తేడా తెలుసుకున్నాడు మన మనుషుల కింద ఎవరు గుర్తించరు. 5 సంవత్సరాల కిందట జరిగినటువంటి సర్వే పొరపాట్లు, లేకపోతే భూముల విలువ వాల్యుయేషన్లో రిజిస్ట్రార్ ఆఫీసులో జరిగిన పొరపాట్లన్నీ ఇవాళ మళ్ళీ ఎన్నిసార్లు అప్పుడు స్పందనలో పెట్టినా కానీ సమస్య పరిష్కారం కాక ఈ రోజున పిటిషన్ పెడితే సర్వేయర్ వచ్చారు, ఎంఆర్ఓ వచ్చాడు, జాయింట్ కలెక్టర్ దగ్గర మీటింగ్ జరిగింది, వాటన్నింటినీ మారుస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అవన్నీ జరుగుతాయి కూడా. మళ్ళీ అప్పట్లో ఆగిపోయినటువంటి సిమెంట్ రోడ్ల పనులు మళ్ళా ఇప్పుడు మళ్ళీ మొదలెడుతున్నారు. గత 5 సంవత్సరాల్లో దారులు ఎంత దారుణంగా తయారైనాయో మనం అందరం అనుభవించాం. ఇక్కడి నుంచి నూజివీడు వెళ్ళాలంటే ఎప్పుడూ 20 నిమిషాలు పట్టేది, 40 నిమిషాలు 30 గంట పట్టేది. ఈ మధ్యన టేకప్ చేసిన రిపేర్ల వల్ల కనీసం ఇక్కడి నుంచి పోతిరెడ్డిపల్లి వరకు రోడ్లు బాగైనాయి. పోతిరెడ్డిపల్లి నుంచి నూజివీడు వరకు రోడ్డు బాగు చేయాల్సింది ఇంకా మిగిలిపోయి ఉంది. మన కళ్ళెదురుగా కనిపిస్తున్నాయి ఇవన్నీ. నేను ఎక్కడో రాష్ట్రంలో ఎక్కడో జరిగింది, నేనేమి వివేకానంద రెడ్డి మర్డర్ కేసు గురించో వాటి గురించో మాట్లాడట్లా. మన కళ్ళెదురు జరిగిన వాటిని కూడా మనం గమనించలేకపోతే కళ్ళు మూసుకుని పోయి ఒక దుర్మార్గమైన పార్టీని, ఒక దుర్మార్గమైన ప్రభుత్వాన్ని, ఒక దుర్మార్గమైన నాయకత్వాన్ని మనం ప్రోత్సహిస్తే, దాని తరఫున నిలబడితే మన చూసి మిగిలిన వాళ్ళు ఏమనుకుంటారో అనే సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉంది.
కాబట్టి నేను గ్రామస్తులందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మంచి చెడుకు తేడా తెలుసుకోవాలి, అందరం ఐకమత్యంగా ఉండాలి, అందరం ఒక తాటి మీద నడవాలి. మంచి జరిగిన దాన్ని మంచి అనాలి, చెడు జరిగిన దాన్ని చెడు అనాలి, ఎవడైనా తప్పు చేస్తే నిలదీయాలి. ఆ ధైర్యం మనలో రావాలంటే మన అందరం కలిసికట్టుగా ఉండాలి. అంతే తప్ప ఆడ అవతలైపు ఉన్నాడు కాబట్టి నేను యువతలైపు ఉంటాననే మొండితనాలు, మొండి పట్టుదలలు, పాత రోజుల నాటి రాజకీయాలు చేస్తే గ్రామం అభివృద్ధికి ఆటంకం జరుగుతుందే తప్ప వ్యక్తులుగా మనకెవరికి వెంట్రుక కూడా ఊడదు అని చెప్పి మనం చేసుకుంటున్నాం. వ్యక్తులుగా మనకెవరికి నష్టం ఉండదు. ఒక గ్రామంగా, ఒక జిల్లాగా, ఒక సమాజంగా, ఒక రాష్ట్రంగా మనకు నష్టం జరుగుతుంది. ఇవన్నీ ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, గత 5 సంవత్సరాల్లో జరిగిన పొరపాట్లన్నీ సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి దుర్మార్గం మళ్ళీ మన రాష్ట్రం మీదకు రాకుండా, మన సమాజం మీదకు రాకుండా, మన ఊళ్ళ మీదకు రాకుండా రెండు చేతులు అడ్డం పెట్టి కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నా. అలాగే 2014 నుంచి కూడా నేను ఒకటే మాట చెప్తా వచ్చా, మీ ఈ వేదిక మీద కూడా 1-2 సార్లు చెప్పిన గుర్తుంది. అదేంటంటే, మన అందరం పల్లెటూళ్ళు ఖాళీ అయిపోతున్నాయి, ఇక్కడ ఉన్న పిల్లలకు కూడా ఉద్యోగాలు దొరకట్లేదు, లేబర్కి కూడా ఉద్యోగాలు దొరకట్లేదు, అందరూ వ్యవసాయాలు మార్చేసి ఏదో ఒక తోటలు వేసుకుని డ్రిప్ పడేసి ఇంట్లో పడుకుంటున్నారు, దాంతో పనులు కూడా తగ్గిపోయినాయి అనేటటువంటి పరిస్థితి ఈరోజు ప్రతి గ్రామంలోనూ ఉంది, మన గ్రామంలో కూడా ఉంది. దానికి ఒకటే సొల్యూషన్ ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా మనం చూసింది ఏంటంటే, వ్యవసాయం మీద, కేవలం వ్యవసాయం మీద ఆధారపడే దాని నుంచి